కదిరి రూరల్ కదిరికుంట్లపల్లి ఎస్సీ కాలనీ వాసులు మాజీ ఎంపీపీ చక్రవర్ధన్ రెడ్డికి రుణపడి ఉంటాం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం కదిరి కుంట్లపల్లి గ్రామ పంచాయతీలో ఉండే ఎస్సీ కాలనీ వాసులు గత స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇంతవరకు రోడ్డు సౌకర్యం లేక, కాలనీ లేకపోయేసరికి చాలా ఇబ్బందులు పడినారు. ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా, ఒక అంబులెన్స్ పోవాలన్నా, ఏమైనా బస్సులు పోవాలన్నా చాలా ఇబ్బంది పడినారు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆ కాలనీకి రోడ్డు వేసిన పరిస్థితి లేదు. దాని దృష్టిలో ఉంచుకొని గత ఎన్నికల ముందు కుంట్లపల్లి మాజీ ఎంపీపీ చక్రవర్ధన్ రెడ్డి ఎస్సీ కాలనీ వాసులకు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు రోడ్డు వేయిస్తానని మాటిచ్చినాడు. ఆ మాట ప్రకారమే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్తో మాట్లాడి కాలనీ వాసుల గురించి వివరించి రోడ్డు వేయించడం జరిగింది. అందుగాను కాలనీ వాసులంతా చాలా సంతోషంగా ఉంది. మాకు మా గురించి బాగా ఆలోచించి మా సమస్య తీర్చినందుకు మేము కాలనీ వాసులంతా చక్రవర్ధన్ రెడ్డి కుటుంబానికి రుణపడి ఉంటామని చెప్పడం జరిగింది. భవిష్యత్తులో మా కాలనీలో అనేక మౌలిక సదుపాయాలు కలిగించాలని కాలనీ వాసులు అన్నారు.
నమస్కారం ఇక్కడ వచ్చిన అందరికీ. కదిరికుంట్లపల్లి నియోజకవర్గంలో ఉండే నేను ఆంజనేయులు అనే యువకుడిని. కదిరికుంట్లపల్లి గ్రామం, సత్యసాయి జిల్లా, కదిరి మండలం. ఇక్కడ మాకు గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మా గ్రామానికి రోడ్డు లేదు. ఆ విధంగా గత ప్రభుత్వాలు ఏం చేయలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో మాకు ఎక్స్ ఎంపీపీ శ్రీ చక్రవర్ధన్ రెడ్డి గారు మాట ఇచ్చినారు. మీ ఊరికి ఈసారి గెలిచిన వెంటనే మీ ఎస్సీ కాలనీకి రోడ్డు వేపిస్తామని మాట ఇచ్చినారు. అదేవిధంగా శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారితో మాట్లాడి, ఎమ్మెల్యే గారితో మాట్లాడి, మాకు కదిరికుంట్లపల్లి గ్రామానికి రోడ్డు కానే కావాలని కొట్లాడి, వారి సహారంతో మా కుంట్లపల్లి గ్రామానికి రోడ్డు వేయించినారు. ఇంకా ముందు ముందు మంచి మంచి పనులు చేయాలని చెప్పేసి మా చక్రవర్తి రెడ్డి గారు వేడుకుంటున్నాము. అలాగే మా కుంట్లపల్లి గ్రామానికి కొంచెం తాగునీటి కొరత ఉంది. అలాగే కుంట్లపల్లి గ్రామానికి వచ్చేసి కొంచెం కరెంటు ప్రాబ్లము. ఈ రోడ్డుకు ఇరువైపులా కరెంటు నాటిస్తే మబ్బుల్లో మాడాన వస్తుంటాము. కాబట్టి అది కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
మీకు అందరికీ ధన్యవాదాలు ఇటుకొచ్చినందుకు. మాకు రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడినాము. కడుపు నొప్పులు వచ్చినా, నిండు మనుషులైనా మేము రోడ్డు లేక ఇట్లా సచివాలయం దగ్గరికి ఎత్తకపోయినాము మనుషులను. ఒకనాడు అంబులెన్స్ వాళ్ళు కూడా కోపం ఇచ్చుకొని వెళ్ళిపోయినారు విడిచిపెట్టేసి. అట్లున్నాము. ఇప్పుడు రోడ్డు మాకు గెలుస్తానట్లు రోడ్డు వచ్చింది కాబట్టి మాకు చక్రవర్ధన్ రెడ్డికి చాలా సంతోషం. దానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరూ ఊర్లో వత్తన్నట్లే రోడ్డు వేసినాడు, ఇంత మాత్రం ఎవరు వేయలేదు అని కూడా చెప్పుకుంటున్నాం సార్ ఇళ్ళల్లో.
రోడ్డు బాగా వేసినారు మా కాలనీకి, అది సంతోషము. మా చక్రవర్ధన్ రెడ్డి ఏమో వస్తానే రోడ్డు వేయించినాడు బాగా. మాకు కొన్ని నీళ్ళ ప్రాబ్లంతో కొంత ఉంది. ఇంటింటికి కుళాయి వేయించి మేము తెచ్చుకోలేకుండా వాళ్ళము, చాలా బాధల్లో ఉన్నాము సార్.
ఎవరంత ముందే చెప్పింటే అన్ని మమ్మల్ని మంచిగా పెట్టుకుంది మా గమ్మున ఉంటారు.